సత్తుపల్లి నియోజకవర్గం తల్లాడ మండల కేంద్రంలో బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు, మాజీ ఎమ్మెల్యే సండ్ర వెంకటవీరయ్య గారి ఆధ్వర్యంలో తెలంగాణ వరప్రదాయని కాళేశ్వరం ప్రాజెక్టుపై అబద్ధపు ప్రచారానికి నిరసన కార్యక్రమం చేపట్టారు. తెలంగాణ రాష్ట్రంలో ప్రసిద్ధిగాంచిన కాళేశ్వరం లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టుపై ఇటీవల కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అబద్ధ ప్రచారాలకు వ్యతిరేకంగా సత్తుపల్లి నియోజకవర్గం తల్లాడ మండల కేంద్రంలో బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు, మాజీ ఎమ్మెల్యే సండ్ర వెంకటవీరయ్య గారు నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సండ్ర వెంకటవీరయ్య గారు కాంగ్రెస్ పార్టీ చేస్తున్న తప్పుడు ఆరోపణలను ఖండిస్తూ ఈ ప్రాజెక్టు తెలంగాణ ప్రజలకు అందిస్తున్న అపార ప్రయోజనాలను వివరించారు. కాళేశ్వరం ప్రాజెక్టు రాష్ట్ర అభివృద్ధికి, వ్యవసాయ పంటల పెరుగుదలకు, లక్షల మంది తాగునీరు అందించడంలో కీలకంగా మారినట్లు తెలియజేశారు. ఈ నిరసన కార్యక్రమంలో స్థానిక బీఆర్ఎస్ కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు అనేక మంది పాల్గొన్నారు.
పేరు మీద కేసీఆర్ గారు 20 సంవత్సరాలు పోరాడి తీసుకొచ్చినటువంటి తెలంగాణను ఆయన చెప్పిన మాటల ప్రకారం నిధులు, నీళ్లు, నియామకాలు అన్నదాని ప్రకారం ఎడారులుగా మారిన తెలంగాణని సస్యశ్యామలం చేసేదానికి కాళేశ్వరం రూపంలో మంచి ప్రాజెక్టును తీసుకొచ్చి 5 సంవత్సరాల పాటు ఆయన ఉన్నంతకాలం నీళ్ళు ఇచ్చి తెలంగాణను మంచిగా కాపాడుకోవటం జరిగింది. మొన్న జరిగినటువంటి ఎలక్షన్లో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన కాడి నుంచి ఆ నీళ్లను ఇవ్వకుండా రైతులను నాశనం చేయటంతో పాటు రైతులకు కావాల్సినటువంటి యూరియాలను ఒక్క బస్తా కూడా ఇవ్వటానికి కూడా చేస్తుంది. ఇప్పుడు ఉదాహరణకు సత్తుపల్లి, ఇప్పుడు అక్కడ సొసైటీ కాడికి వెళ్ళండి, ఒక లారీ వస్తే రైతులందరూ యూరియా కోసం అక్కడ పడిగాపులు కాసుకుంటూ ఒక బస్తా కోసం కూడా ఎగబట్టడం జరుగుతుంది. అదేవిధంగా కాళేశ్వరంపై వేసినటువంటి సిబిఐ ఎంక్వైరీని ఎమ్మటనే ఎత్తివేయాలని, అదే మొన్న వేసినటువంటి కమిషన్లో వాళ్ళు ఇచ్చినటువంటి అంతా తప్పుల తడకగా ఉంది. వాళ్ళు రాజకీయ ప్రయోజనాల కోసమే వేయటం జరిగింది తప్పితే దాంట్లో జరిగింది ఏమీ లేదు. 1,00,000 కోట్ల అవినీతి జరిగిందని చెప్తారు, అసలు అయ్యిందే 80,000 కోట్లు అని చెప్పి ఒక పక్కన నివేదిక ఇచ్చుకుంటూ కూడా 1,00,000 కోట్లు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు అంటే అక్కడ చిన్న మట్టి కట్ట కూడా పోయలేదా? రూపాయి పని కూడా చేయకుండా మొత్తం అంతా వీళ్ళే తిన్నారా చెప్పాల్సింది. అదేవిధంగా ఇప్పుడు వేసినటువంటి సిబిఐ ఎంక్వైరీని ఎమ్మటనే ఎత్తివేయాలని కోరుకుంటూ జై.